ఎన్నడూ లేని విధంగా, బహుశా ఇక్కడ ఒక fifty five years sixty years ఉన్నవారు మీ చిన్నతనంలో, మీ బాల్యంలో, మీరు టీన్స్లో, టీనేజ్లో, యవన దశలో మీరున్న సమయాల్లో లేనటువంటి పరిస్థితులు ఈ రోజుల్లో ఉన్నాయి. టెక్నాలజీ మారిపోయింది, పరిస్థితులు మారిపోయాయి. పరిస్థితులు మారిపోయే కొలది, మోడర్నైజేషన్ వచ్చే కొలది, అపవాది శోధించే విధంగా విధానాలు కానీ, అపవాది మనలను బలహీనపరిచే విధానాలు కూడా అన్నీ మారిపోయాయి. సాధారణంగా ఈ రోజులు అందరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. స్మార్ట్ ఫోన్స్ గురించి మనం కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఈ స్మార్ట్ ఫోన్స్ ఉండగా మనం ఏం చేస్తూ ఉన్నామంటే, ఈ రోజుల్లో అలవాటైన కొలది కొన్ని ఆరోగ్యకరమైనవి, కొన్ని అనారోగ్యకరమైనవి. కానీ నేను చెప్తూ ఉన్నాను, సాధారణంగా మనకి ఎప్పుడైనా ఒక ఐదు నిమిషాల సమయం దొరికిందనుకోండి, ఐదు నిమిషాల సమయం దొరికితే ప్రార్థన చేసుకోవచ్చు, వాక్యం చదువుకోవచ్చు, లేకపోతే ఏదైనా కన్స్ట్రక్టివ్, ఏదైనా నిర్మాణాత్మకమైనది ఏదైనా చేసుకోవచ్చు. కానీ ఐదు నిమిషాలు దొరికిన వెంటనే ఏం చేస్తామంటే, మన స్మార్ట్ ఫోన్ ఓపెన్ చేసి యూట్యూబ్లోకో, ఫేస్బుక్లోకో, వాట్సాప్లోకో, దాంట్లోకో దీంట్లోకో వెళ్ళి ఏదో ఒక ఆ విధమైనటువంటి ఇన్వాల్వ్మెంట్ మనం చేస్తూ ఉంటాం. అందులో ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే, నీ యొక్క నీ యొక్క ప్రోద్బలము లేకుండా, లేక నీ యొక్క అవగాహన లేకుండా కొన్నిసార్లు నీ కళ్ళ ముందుకు ఆరోగ్యకరము కాని విషయాలు వచ్చేస్తాయి నీ ఫోన్లోకి. You, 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 when you are, we are going through some your liked videos or some things, then you will come across some other things which are not healthy for you. In fact, they are harmful for you. అవి నీకు అనారోగ్యకరమైనవి, నిన్ను ఆత్మీయంగా బలహీనపరిచేటువంటివి, నిన్ను పాపములోనికి తోసివేయటానికి అవకాశాలు ఉన్నటువంటివి నీ కళ్ళ ముందు పడినప్పుడు నీ యొక్క రియాక్షన్ ఏంటి, నీ స్పందన ఏంటి? అందుకని ఇక్కడ ఇక్కడ చాలా ప్రాముఖ్యం, పరిశుద్ధులుగా ఉండునట్లు చూచుకొనవలెను. You have to make sure that you have you keep your holiness. కంప్యూటర్లో ఉన్నప్పుడు, ల్యాప్టాప్లో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, టీవీ చూస్తూ ఉన్నప్పుడు, ఈ రోజుల్లో పుష్కలమైనటువంటి ఈ యొక్క మరి మీడియా ఎక్స్ప్లోజన్ ఉండగా, ప్రేమైన దేవుని బిడ్డలారా, అపవాది నిన్ను బలహీనపరచడానికి మాత్రమే కాదు, ప్రభువు నిన్ను ఆ విషయాల్లో పరీక్షిస్తున్నాడు కూడా. చాలామంది మనలో ఎవరు చూడట్లేదు కదా, నా మొబైల్ ఫోన్ గురించి ఎవరికి తెలియదు కదా, నా కంప్యూటర్ గురించి ఎవరికి తెలియదు కదా, నా ఇంట్లో నేనేం చేస్తున్నాను ఎవరు ఆలోచిస్తూ ఉన్నారు అనేసి బహుశా కొన్నిసార్లు మనము మన సరిహద్దును దాటేస్తూ ఉన్నాం. మన సరిహద్దులు ఎప్పుడైతే దాటేస్తూ ఉన్నామో మన పరిశుద్ధత మీద లొక్కులు పడుతూ ఉన్నాయి, మన పరిశుద్ధత బీటలు వారుతూ ఉంది. అపవాది యొక్క ఆశ అదే, అపవాది యొక్క ఆశ. అపవాది నిన్ను శోధించడంతో పాటుగా అపవాది శోధించిన ప్రతిసారి నువ్వు పరీక్షించబడుతున్నావు దేవుని ద్వారా అనేది కూడా మనకు తెలియాలి. కానీ అనేక మంది పరిశుద్ధత విషయంలో ఓడిపోతూ ఉన్నాం ప్రేమట దేవుని బిడ్డలారా.
ఒక మాట నేను చెప్పనివ్వండి, మనము ఈ ఈ పరిస్థితుల నుంచి తప్పించుకునే అవకాశము ఎంత అని ఆలోచిస్తే సున్నా. You cannot escape them, you cannot escape. మీరు పనిచేసే చోట, మీరు చదువుకునే చోట, లేక మీరు మీరు ఎక్కడికైనా పబ్లిక్ ప్లేస్ వెళ్ళినప్పుడు ఒక అందమైన వ్యక్తి కనిపిస్తారు. You cannot avoid it. నిన్ను శోధనలో పడవేయటానికి కొన్ని పరిస్థితులు నీకు కనిపిస్తాయి. Unless you decide, unless you decide, నీకు నీవుగా నిర్ణయం చేసుకొని నీవు జాగ్రత్తగా ఉండకపోతే నువ్వు పాపములో పడటం హండ్రెడ్ పర్సెంట్, నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్.